ఏపీలోని ఎన్టీఆర్ జిల్లాపై TeluguNews సమగ్ర సమాచారం. ఉమ్మడి కృష్ణా జిల్లా విభజించబడి Vijayawada మరియు ఉత్తరంలో ఉన్న కొన్ని ప్రాంతాలను కలిపి ఈ జిల్లాను ఏర్పరిచారు. ఉమ్మడి ఏపీకి ముఖ్యమంత్రిగా పనిచేసిన దివంగత నేత నందమూరి తారక రామారావు జ్ఞాపకార్థం జిల్లాకు ఎన్టీఆర్ జిల్లా అని పేరు పెట్టారు. 2022 జనవరి 26న ఎన్టీఆర్ జిల్లాగా ప్రతిపాదించబడగా ప్రభుత్వం జారీ చేసిన గెజిట్ నోటిఫికేషన్తో 2022 ఏప్రిల్ 4 నుంచి అమల్లోకి వచ్చింది. గుంటూరు, పల్నాడు, ఏలూరు, కృష్ణా జిల్లాలతో పాటు తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం, సూర్యాపేట జిల్లాలను సరిహద్దులుగా కలిగి ఉంది. ఎన్టీఆర్ జిల్లా మొత్తం 1280 చదరపు మైళ్ళ విస్తీర్ణంలో ఉంది. 2011 భారత జనాభా లెక్కల ప్రకారం జిల్లా జనాభా 22,18,591. వీరిలో 58.71% మంది పట్టణ ప్రాంతంలో నివసిస్తున్నారు. అలాగే జిల్లాలో ప్రతి 1000 మంది పురుషులకు 991 మంది స్త్రీల లింగ నిష్పత్తి ఉంది. జనాభాలో షెడ్యూల్డ్ కులాలు 18.32%, షెడ్యూల్డ్ తెగలు 3.70%గా ఉన్నారు. అదేవిధంగా జిల్లాలో తెలుగు భాష ప్రధాన వాడుక భాషగా ఉండగా దీన్ని సుమారు 90.12% మంది ప్రజలు మాట్లాడుతున్నారు. తర్వాత 6.90% మంది ఉర్దూ, 1.43% లంబాడీని మొదటి భాషగా మాట్లాడుతున్నారు. ఎన్టీఆర్ జిల్లా మొత్తం 3 రెవెన్యూ డివిజన్లుగా విభజించబడింది. తిరువూరు, నందిగామ మరియు Vijayawada. ఈ డివిజన్లు మొత్తం 20 మండలాలుగా ఉపవిభజన చేయబడింది. జిల్లాలోని మండలాలు చందర్లపాడు, నందిగామ, కంచికచెర్ల, జగ్గయ్యపేట, పెనుగంచిప్రోలు, వత్సవాయి, వీరులపాడు, గంపలగూడెం, రెడ్డిగూడెం, తిరువూరు, ఏకొండూరు, విసన్నపేట, జీకొండూరు, ఇబ్రహీంపట్నం, మైలవరం, Vijayawada rural, Vijayawada central, Vijayawada west మరియు Vijayawada తూర్పు. జిల్లాలో ముఖ్యమైన వృత్తిగా వ్యవసాయం ఉంది. ఇక్కడ ప్రధాన పంటగా వరిని పండిస్తారు. దాంతోపాటు జిల్లాలో పవర్ ఉత్పత్తి యూనిట్గా Vijayawada థర్మల్ పవర్ స్టేషన్ ఉంది. అలాగే కొండపల్లి చెక్క బొమ్మలు, జగ్గయ్యపేటలో సంగీత సాధన పరికరాల తయారీ వంటి చిన్న తరహా పరిశ్రమలు ఉన్నాయి. ఎన్టీఆర్ జిల్లాలో 74.43 అక్షరాస్యత ఉండగా విద్యను అందించేందుకు పాఠశాలతో పాటు పలు విద్యా సంస్థలు జిల్లాలో ఉన్నాయి. వాటిలో ప్రధానమైనవి NTR University of Health Sciences, School of Planning and Architecture అని చెప్పుకోవచ్చు. వాటితో పాటు Prasad V Potluri Siddhartha Institute of Technology, Velagapudi Ramakrishna Siddhartha Engineering College, ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్, ఆంధ్ర లయోలా కాలేజీలు ఉన్నాయి.
జిల్లాలో ప్రధానంగా కృష్ణానది పరుగులు పెడుతుండగా Prakasam barrage, Pattiseema lift irrigation project ద్వారా జిల్లాలోని ఆయకట్టుకు సాగునీరు అందుతోంది. అలాగే కృష్ణా డెల్టా ద్వారా కూడా సాగునీరు అందుతోందని తెలుస్తోంది. జిల్లాలో Vijayawada లోక్సభ నియోజకవర్గంగా ఉండగా 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. అవి తిరువూరు, జగ్గయ్యపేట, నందిగామ, Vijayawada తూర్పు, Vijayawada పశ్చిమ, Vijayawada సెంట్రల్ మరియు మైలవరం. అలాగే జిల్లాలో ప్రధాన పార్టీలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్, తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ పార్టీలు రాణిస్తున్నాయి. ఎన్టీఆర్ జిల్లా ప్రసిద్ధ ఆలయాలతో పాటు పర్యాటక ప్రాంతాలకు నెలవుగా ఉంది. వీటిలో ఇంద్రకీలాద్రి శ్రీ కనకదుర్గ ఆలయం, శ్రీ తిరుపతమ్మ గోపయ్య స్వామివార్ల దేవస్థానం, వేదాద్రి లక్ష్మీనరసింహస్వామివారి దేవస్థానం, శ్రీకాకుళాంధ్ర మహావిష్ణు దేవస్థానం, మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంతో పాటు ఘంటసాల జలదీశ్వర ఆలయం, గుణదల ప్రధానమైనవి. అలాగే కొండపల్లి కోట, భవానీ ద్వీపం పర్యాటక ప్రాంతాలుగా విరాజిల్లుతున్నాయి. ఎన్టీఆర్ జిల్లా సంక్షేమం, అభివృద్ధిలో మరింత ముందుకు వెళ్లాలని TeluguNews మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తోంది.